మన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అతిపెద్ద హామీలో మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మలకి ఈ మాట ఇచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మా జగనన్న మద్యపాన నిషేధం చేశారు. పాపం ఈ ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి అర్థం కావట్లే. కల్తీ మద్యాన్ని అమ్మి ఆ కల్తీ మద్యం తాగినోళ్ళని అస్సాం పంపించేశాడు. ఇంకేంటి, మద్యపాన నిషేధం జరిగినట్టే కదా, తాగే వాళ్ళే లేకుండా చేశాడు. అదేవిధంగా జగనన్న పదే పదే అనే మాట, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, ఏమీ చూడం. కానీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఆయనకి తెలియకుండా జరిగిన స్కామ్ అనుకోవాలి మనం. అందులో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు చదువుతా: రాజ్ కసిరెడ్డి, వాసుదేవరెడ్డి, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, ఓఎస్డిగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఈయన పేరు మట్టుకు ఇంకా రాలేదులేండి. అన్ని రెడ్లే. సామాజిక న్యాయం ప్రతి విషయంలోనే మన అన్న సామాజిక న్యాయం. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, కానీ మద్యపాన నిషేధంలో మాత్రం రెడ్లు మాత్రమే తీసుకొచ్చి పెడతాం. ఆ సామాజిక వర్గాన్నే తినేటట్టు చేస్తాం. వేల కోట్లు శుభ్రంగా మెక్కేశారు. విజయసాయి రెడ్డి గారు ఈ పార్టీలో, ycp పార్టీలో ఉన్నప్పుడు ఆయన నెంబర్ 2గా ఉండేవారు. ఆయనకి మద్యం కుంభకోణం విషయం జరిగినట్టు ఏమీ తెలియదు అన్న సొద్దపోస కవర్లు ఆయన చెప్పాడు. ఆ రాజకేష్ రెడ్డి, వాసుదేవరెడ్డి వచ్చి నన్ను ఏదో బిజినెస్ చేసుకుంటాను, వ్యాపారం చేసుకుంటాను అని చెప్పి 100 కోట్లు అప్పడిగితే ఈయన దానం చేశాడంట. అది వాళ్ళ అప్పుతో ఈ డిస్టిలరీలు పెట్టి మద్యం వ్యాపారం చేశారు. వీళ్ళంతా గూడు కొటాని. ఈ ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డికి ఫైనల్గా ఈ ముడుపులన్నీ వెళ్ళినట్టు వీళ్ళందరూ కలిసి ఆడిన గేమ్. ఎన్ని విషయాలు పాపం 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక రూపాయి మాత్రమే తీసుకుని పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. తెలియదంటే తెలియదండి. మా అన్న మద్యపాన నిషేధం చేశాడు, కల్తీ మద్యం అమ్మి జనాన్ని అసమెక్కిచ్చాడు, ఇంకేం కావాలి? పాపం తెలియకోకుండా వీళ్ళందరూ గూడు కుటాన్ని ఆడేసి ఆయన ఇరికిచ్చేద్దామని చెప్పి చూస్తున్నాడు. అమాయకుడు కాబట్టి ఒక్క రూపాయి తీసుకుని పనిచేసినటువంటి వ్యక్తి వేల కోట్లు కావాలి ఆయనకి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ఏ విధంగా ఉంటాడో, తల్లిని చెల్లిని ఏ విధంగా చూస్తాడో తెలుసు కదా. 5 ఏళ్ళలో ఆయన ఏదైతే మాట చెప్పాడో, మద్యపానం నిషేధం చేస్తానన్నాడో, ప్రతి అక్క చెల్లెమ్మకి మాట నిలబెట్టేశాడు. బటన్ నొక్కుతా అన్నాడు, ప్రతి అక్క చెల్లెమ్మలకి మాట నిలబెట్టేశాడు.
అయినా కానీ పాపం ఈవీఎంల వల్ల ఏదో ఓడిపోయారు. వెనకాల ఇటువంటి బ్యాచ్ ఉండటం వల్ల ఓడిపోయారు. లేకపోతే ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే నెంబర్ 1 స్టేట్గా తీర్చిదిద్దేద్దరు మన జగన్మోహన్ రెడ్డి గారు. 3 రాజధానులు మనకు కట్టేసి, అన్ని ప్రాజెక్టులు మనకు కంప్లీట్ చేసేసి, ఇంకా 30 ఏళ్ళు 40 ఏళ్ళు కాదు, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏకగ్రీవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అన్నట్టు ప్రజలు తయారైపోతారు. అంత గొప్ప నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. 2029 2.0 జగన్మోహన్ రెడ్డి గారు లోడెడ్ అయిపోయి ఉన్నారు. మళ్ళీ మద్యపాన నిషేధంతో మా అన్న వస్తాడు. కాసుకుండి రెడీగా ఉండడం మద్యం తాగేవాళ్ళు. ఈ పట్టు మద్యపాన నిషేధంలో మామూలుగా ఉండదు, అలా ఇలా ఉండదు.